గురుమూర్తి గత వారం రోజుల ముందు మనకి అందరికీ కూడా తెలిసినటువంటి ఒక ఇన్సిడెంట్, గురుమూర్తి మరియు మాధవి కేసు. hyderabad మీర్పేటలో ఈ ఘటన జరిగింది. మనం ఈ యొక్క వీడియోలో గురుమూర్తి గురించి అయితే మాట్లాడుకుందాం. నిజంగా వాళ్ళ సహోద్యోగులు చెప్పినట్లు గురుమూర్తి నిజంగా అమాయకుడా, ఇన్నోసెంటా అనే విషయాలైతే నేను ఇక్కడ మాట్లాడదాం మనకు. ఇక గురుమూర్తికి సంబంధించి ఒక ఆసక్తికర సంఘటన అయితే జరిగిందనమాట. చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎందుకంటే ఇతను అంటే కోర్టులో హాజరుపరిచారు గురుమూర్తిని పోలీసులు రిమాండ్ అప్పుడు. మనకు అక్కడ కొన్ని కోర్టులో కొన్ని విషయాలు అయితే చెప్పాడు గురుమూర్తి. ఇక ఆ విషయాలను బట్టి నేను అమాయకుడా లేకపోతే తెలివైన వాడా లేకపోతే అతి తెలివైన వాడా అనేది మనం డిసైడ్ చేద్దాం. ఆ విషయాలన్నీ కూడా మీతో నేను చెప్తాను. మన భార్యను హతమార్చి కుక్కర్లో ఉడకబెట్టినటువంటి మహానుభావుడు మళ్ళీ కూడా కోర్టులో కూడా ఎంతో చాలా ధైర్యంగా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశాడు. వాటన్నిటి గురించి కూడా మాట్లాడదాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అన్నీ కూడా, ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీద మన చుట్టూ ఏం జరుగుతుంది, సమాజం పట్ల మనకున్నటువంటి బాధ్యత ఏంటి, మన దేశంలో ఏం జరుగుతుంది, ప్రపంచంలో ఏం జరుగుతుందనే విషయాలన్నీ కూడా మీకు అరక్షణంలో మీ ముందైతే తీసుకొచ్చేస్తాను. ఒక గంటలు గంటలు జరిగినటువంటి స్టోరీని కాస్త 5 నిమిషాలు లేదా 10 నిమిషాల్లో మీకు అర్థమయ్యేటట్టు చెప్పేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎక్స్క్లూజివ్ వీడియో. అంటే గత వారం రోజుల నుంచి కూడా, గత 10 రోజుల నుంచి కూడా ఈ గురుమూర్తి మాధవి గురించి ఎక్కడ చూసినా కూడా మనం మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే ఏమీ తెలియనటువంటి ఒక భార్యను ఇతను ఘోరంగా హతమార్చడం జరిగింది. ఇతని భార్యే మళ్ళీ ఇతను అంత ఘోరంగా చేశాడనమాట. మనం చూసాం ఇతని గురించి కథలు కథలుగా. ఇక పండుగకు ఊరు పంపించేసి పిల్లల్ని తర్వాత ఈ యొక్క ఘటన అయితే చేశాడనమాట గురుమూర్తి. ఇక ఈ ఘటన చేసి ఏమీ తెలియనట్టు మళ్ళీ కూడా మనకు అక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు, భార్య మిస్ అయిందని. ఇక పోలీసులు కొంచెం దర్యాప్తు చేశారు. ఇక దర్యాప్తు చేసి ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి, వాళ్ళకు కూడా తెలుసు. ఒక భర్త వచ్చి కంప్లైంట్ ఇచ్చాడంటే ముందు ఎవరిని విచారిస్తారు చెప్పండి? ఆ భర్తనే విచారిస్తారు. ఎందుకంటే వీడే ఏమైనా చేశాడేమో, ఫస్ట్ వీడి నుంచి మొదలు పెడితే దర్యాప్తు, తర్వాత అసలు విషయం అంతా బయటకు వస్తుందని ఎప్పుడైనా కానీ మీరు గుర్తుపెట్టుకోండి. ఇలాంటి కేసుల్లో మన పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే, ఎవరైతే కంప్లైంట్ ఇచ్చి, ఎవరైనా కంప్లైంట్ ఇవ్వమండి, ఫస్ట్ భార్య కనపడలేదు, భార్య లేదంటే భర్తనే మనకు ఇంట్రాగేషన్ చేస్తారు, అంటే దర్యాప్తు చేస్తారు. భర్త దగ్గర విషయాలన్నీ తెలుసుకుంటారు. ఇతనే నిందితుడా లేకపోతే వేరే ఎవరైనా ఉండారా దీంట్లోని. ఫస్ట్ భర్తను మనకు దర్యాప్తు చేసినప్పుడు ఇట్లా ఈ కేసులో కూడా మనకేంటంటే మాధవి సంబంధించినటువంటి కేసులో కూడా గురుమూర్తిని ఇలాగే పోలీసులు వారి స్టైల్లో విచారిస్తే నిజాలు చెప్పేశాడు మనోడు. అప్పుడు కూడా నిజాలు చెప్పినా కూడా అంటే నేనే చేశానంటాడు, మళ్ళీ కూడా నన్ను పట్టుకోండి అంటాడు. అంటే ఆధారాలు లేవు మీ దగ్గర, నన్ను ఎలా అరెస్ట్ చేస్తారని చెప్పి కూడా మళ్ళా పోలీసులకే సవాల్ విసిరాడు. ఇలా పోలీసులంతా కూడా ముప్పతిప్పులు పెడితే ఇక నేనే చేశానని చెప్పడంతో మన పోలీసులంతా కూడా బయట రాష్ట్రాల నుంచి, అంటే ఏం ఒక్క చిన్న క్లూ కూడా లేదు ఇక్కడ, మీరు గమనించవచ్చు. అంటే ఆ రోజు అంటే ఏదైతే సంక్రాంతి పండుగ ఉన్నిందో ఆ పండుగ రోజు నుంచి ఇతను పండుగ రోజు ఇది చేశాడు. చేసినటువంటి 4 రోజులకు ఇదంతా కూడా బయటపడింది. ఇది బయటపడిన తర్వాత కూడా ఏంటంటే ఇక్కడ ఏం చిన్న ఆధారం కూడా ఇప్పటికి కూడా లేవండి ఆధారాలు. నిజం చెప్పాలంటే ఈ రోజుటికి కూడా ఈ కేసులో మాధవి గురుమూర్తి కేసులో మనకు ఒక్క చిన్న ఆధారం కూడా లభించలేదు. ఎందుకంటే ఈ ఫోరెన్సిక్ నిపుణులను ఎప్పుడైతే రప్పించారో ఆ ఫోరెన్సిక్ నిపుణులు వచ్చి ఆ ఇంట్లో పడినటువంటి ఆ మరకలు ఇవన్నీ కూడా చేసి ఇవన్నీ కూడా ఇన్ఫ్రారెడ్ ద్వారా గుర్తించారు. దాన్ని బట్టి ఇతను గురుమూర్తి నిందితుడని తేల్చడం జరిగింది. ఇక గురుమూర్తి కూడా దర్యాప్తులో నేను చేశాను ఈ విషయం అంతా కూడా, ఇవన్నీ కూడా నేను చేశానని ఒప్పుకోవడం జరిగింది. ఇక ఇటీవల మనం ఒక కేసు చూడొచ్చు. ఇది దాని గురించి అయితే నేను వీడియో చేయలేదు, కానీ మనము ఈ ఎస్తేర్ అనూహ్య, ఈ అనూహ్య కేసులో ఎక్కడో అది ఇన్సిడెంట్ జరిగితే ఇప్పటికీ మనకు ఆ నిందితుడిని నిర్దోషిని సుప్రీంకోర్టే తేల్చిందని మనం కొన్ని సోషల్ మీడియాలో చూసాము. ఇక ఆ ధైర్యంతో ఏమన్నా గురుమూర్తి ఇట్లా కోర్టులో ఇలాంటి వ్యాఖ్యలు చేశాడా అని మనం అనుకోవచ్చు. ఇక్కడ గురుమూర్తి ఏం చెప్పాడంటే, ఇక గురుమూర్తి ఇదంతా కూడా జరిగింది, గురుమూర్తిని మనకు అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేసి రిమాండ్లో పెట్టారు. రిమాండ్ పెట్టిన తర్వాత న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు గురుమూర్తిని. హాజరుపరిస్తే ఇక్కడ న్యాయమూర్తి గారు కొన్ని కీలక అడిగారు గురుమూర్తిని, నీకు ఎవరైనా లాయర్ను పెట్టుకుంటావా, నీకేమైనా ఈ బెయిల్ కావాలా, ఇలాంటివి అడిగాడు ఆయన. అడిగితే నాకు లాయర్ వద్దు, బెయిల్ వద్దు, ఏమొద్దు, నేను జైల్లోనే ఉంటానన్నాడు. చూడండి, ఎవరు వద్దంట అతనికి, నాకెవరు వద్దు, నేను జైల్లోనే ఉంటాను, నేనే చేశాను అంటాడు. మళ్ళీ కూడా నేను చేయలేదంటాడు. అసలు నన్ను ఆధారాలే లేవు, నన్ను పట్టుకుని ఊరికే అనవసరంగా నన్ను తీసుకొచ్చారని అంటారు. ఇక ఇదే విషయం మీద అప్పుడు వాళ్ళ సహోద్యోగులను అడిగితే కూడా ఆయన ఏదైతే ఆర్మీ నుంచి రిటైర్ అయ్యి ఈ డిఆర్డిఓలో పనిచేస్తూ ఉన్నాడో అక్కడ సహోద్యోగులను అడిగితే కూడా గురుమూర్తి చాలా మంచోడు, ఎవరికైనా సహాయం అంటే సహాయపడేవాడు, అలాగే ఏది కూడా మనకు కాంప్లికేటెడ్గా లేకుండా ప్లాస్టిక్ వస్తువులను వాడేవాడు కాదు, పర్యావరణానికి ముప్పు కలిగించే ప్లాస్టిక్ను వాడేవాడు కాదు, స్టీల్ పాత్రలనే వాడేవాడు అని కూడా చెప్పుకొచ్చారు. అతని గురించి కొన్ని ఆసక్తికర విషయాలు అయితే అప్పుడు చెప్పుకొచ్చారు ఉద్యోగులంతా కూడా. ఇక్కడ కోర్టులో కూడా అదే చేస్తున్నాడు ఈ గురుమూర్తి. ఏం చేస్తాడంటే, నాకు ఏ లాయరు వద్దు నా తరపున వాదించడానికి, నాకు బెయిల్ వద్దు, ఏమొద్దు, నేను ఇక్కడ జైల్లోనే ఉంటానని చెప్పి అక్కడ చాలా, అంటే ఇది అమాయకుడు అనుకోవచ్చు, ఇన్నోసెంట్ అనుకోవచ్చా, లేకపోతే తెలివైన వాడు అనుకోవచ్చా చెప్పండి. ఇంత కథ చేసి ఇంత మనకు ఇది చేసి, ఇంత రాదాంతం చేసి, ఇంత అఘాయిత్యాలు చేసి మనకి ఇప్పుడు ఏమీ తెలియనోడు మాదిరి నాకేం తెలీదు, నేను ఏదో చేశాను అంటే పశ్చాత్తాపం కూడా లేదని అప్పట్లో మనకు రాచకొండ సిపి గారు కూడా చెప్పారు. ఇతనిలో ఇప్పటికి కూడా ఏం పశ్చాత్తాపం లేదు, ఈ గురుమూర్తి చాలా అందంగా కూడా ఉన్నాడు, కానీ ఇతడు మనకి ఇలాంటి క్రూయల్ మనసులో క్రూయల్ ఉంది అనేసి అక్కడ సిపి గారు కూడా మనకు ఇంతకుముందు చెప్పారు. ఇక్కడ అదే నిరూపిస్తున్నాడు గురుమూర్తి కూడా, నాకేం తెలీదు, నాకేం సంబంధం లేదు, నన్ను అనవసరంగా తీసుకొచ్చారు, నన్ను ఇక్కడ పడేశారు, నేను ఇక్కడే ఉంటాను, నాకు కోర్టు నాకు ఏమీ వద్దు, బెయిల్ వద్దు, మనకి ఏమి వద్దు, నాకు లాయర్ కూడా వద్దు నా తరపున వాదించడానికి అనేసి అంటున్నాడు. కానీ నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, నాది ప్రాయశ్చిత్తం నాకు అయింది అని మాత్రం రావట్లేదు గురుమూర్తి నోట్లో. ఎంత ఘోరం చేసి ఏమీ తెలియనివాడు మాదిరే ఉన్నాడు ఇప్పుడు కూడా. ఇలాంటి వాళ్లకు ఏం చెప్పాలి చెప్పండి? ఇలాంటి వాళ్ళని కర్మ విడిచిపెట్టదండి, వీడికి కూడా ఇదే రాతుంటుంది. నాకు తెలిసి అయితే, నా హోప్ అయితే, వీడు ఏదైతే వీని భార్య విషయంలో చేశాడో అదే రాత వీనికి కూడా ఉంటుంది. ఎప్పటికైనా బయట వస్తాడు, బయట రాకుండా అయితే ఉండడు. మనకు మరి ఇతని కేసులో కూడా ఇంకా మనకు ఏం జడ్జిమెంట్ ఇంకా చెప్పలేదు, అంటే ఇతనికి జీవిత ఖైదు వేస్తున్నారా ఏంటి అనేది కూడా చెప్పలేదు. రిమాండ్కి తీసుకెళ్లారు. న్యాయమూర్తి ముందట హాజరుపరిస్తే ఈ విషయాలు చెప్పాడు గురుమూర్తి. ఇక్కడతో ఉందన్నమాట. మరి రాను రాను ఈ గురుమూర్తికి ఏం చేస్తారు? ఈ గురుమూర్తికి నిజంగానే ఏమైనా నిర్దోషాన్ని వదిలేస్తారు? ఎందుకంటే సాక్ష్యాలు ఏం లేవు, ఎవరు చెప్పే వాళ్ళు కూడా లేరు, ఇక్కడ సాక్ష్యం చెప్పే వాళ్ళు కూడా లేరు. ఎందుకు ఎలా చెప్తారు? ఏమన్నా ఉంటే కదా చెప్పేదానికి, లేకంటే ఎవరైనా చూస్తుంటే కదా చెప్పేదానికి. ఇక్కడ సాక్ష్యాలు చెప్పేదానికి కూడా ఎవరు లేరు. ఈ చుట్టుపక్కల వచ్చినటువంటి వాసనలు ఇవి ఆ ఇన్ఫ్రారెడ్ ద్వారా ఫోరెన్సిక్ రిపోర్ట్ ద్వారా మాత్రమే ఇతన్ని దోషిని నిరూపించారు. ఇక ఏం జరుగుతుందో చూడాలి. ఇప్పుడు మనకు ఎస్తేర్ అనూహ్య కేసులో సుప్రీంకోర్టు ఇతను నిందితుడి కాదు నిర్దోషం చెప్పినప్పుడు గురుమూర్తి విషయంలో ఎందుకు జరగదని ఇక్కడ వాదన అన్నమాట. కాబట్టి ఏం జరుగుతుందో చూద్దాం మనందరం కూడా. ఇలాంటి వాళ్ళని అయితే వదలకూడదు, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు వదిలితే మళ్ళీ బయట వచ్చి వాడు ఇంకొకటికి నేర్పిస్తాడు, ఇంకొకటికి ధైర్యం పోస్తాడు, వాళ్ళు కూడా అలాంటి ఘటనలే చేస్తారు. కాబట్టి ఇలాంటి సమాజానికి ఇలాంటి చెడ్డ చేసే వ్యక్తులు అయితే బయటకు రాకూడదు. లోపల ఉన్నా కూడా పర్వాలేదు, కానీ బయట అయితే తిరగకూడదు.